Welcome back to my channel. ఇక ఈరోజు డేటు 10 జనవరి 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నిన్న చూసుకుంటేనా నా ఛానల్కి అయితే ఒక 7 మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks నా. ఇంకా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇప్పుడు టోటల్ స్టాక్ చూసుకుంటే అనంతపురానికి 15 కేజీల బాక్స్ నిన్నటికంటే అయితే తగ్గింది. ఈరోజు 40,000 క్రేట్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు వరకు అయితే యాక్షన్ అయితే ఇప్పుడు రన్నింగ్లో ఉంది, ఇంకా జరుగుతూ ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఒక 20% మాత్రమే యాక్షన్ జరిగింది. దీని ప్రకారం చూసుకుంటేనా 160, 170, 180 రూపాయలు కూడా ఒక్కొక్క ఐటమ్ మాత్రమే టాప్ రేట్లు పడ్డాయినా. ఇది ప్రతి రైతుకి పడిన ధరలు కాదు, ఎక్కడో ఒక ఐటమ్ మాత్రమే 160, 170, 180 ఇలా టాప్ రేట్ అయితే పడడం జరిగింది. 120, 130, 140 కూడా ఒక్కొక్క ఐటమ్ మాత్రమే టాప్ రేటు. యావరేజ్గా ఎక్కువ ఐటమ్లు పడుతున్నది 20 రూపాయల నుంచి 30, 40, 50, 60, 70, 80, 90, 100 ఇవేనా ఎక్కువ ఐటాలు, ఎక్కువ లాట్లు పడుతున్నది ఇవే ధరలు. 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు ఒక్కొక్క ఐటమ్ ఇప్పటి వరకు అయితే పడింది. ఇంకా ఏమన్నా యావరేజ్ అయితే ఏమన్నా పెరుగుతుందేమో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.